सक्ताः कर्मण्यविद्वांसो यथा कुर्वन्ति भारत। कुर्याद् విద్వాంస్తథా సంగః చికీర్షుర్లోకసంగ్రహం.
అజ్ఞానులు కర్మఫలముల యందు ఆసక్తి మమకారంతో తమ విధులు నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా జ్ఞానులకు పరి సరి అయిన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను అనుసరించాలి. ఇంతకు పూర్వం శ్రీకృష్ణుడు మరొక ఇంతకు పూర్వం శ్రీకృష్ణుడు జ్ఞానులు మానవజాతి ప్రయోజనం కోసం ఎల్లప్పుడూ కర్మలు చేయాలని ఉద్ఘాటించాడు. ఇంకా ఈ లోకంలో శక్త అవిద్వాంస అన్న పదాలు శారీరక దృక్పథంలోనే ఉండి ప్రాపంచిక సుఖాల పట్ల ఆసక్తి కలుగకున్న శాస్త్రవిహిత వైదిక కర్మకాండల పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉన్న జనుల కోసం వాడబడింది. వారు అజ్ఞానులు అనబడ అజ్ఞానులు అవివేకులు అనబడతారు. ఎందుకంటే వారికి పుస్తక జ్ఞానం ఉన్నా వారు భగవత్ ప్రాప్తియే అంతిమ లక్ష్యం అని అర్థం చేసుకోరు. అలాంటి అమాయకులు బద్ధకము శంక లేకుండా తమ కర్తవ్యంను జాగ్రత్తగా శాస్త్రోక్తంగా నిర్వర్తిస్తారు. వైదిక ధర్మాలను కర్మకాండలను చేయటం వలన వారు కోరుకున్న భౌతిక ప్రతిఫలం వస్తుందని వారికి పూర్తి విశ్వాసం ఉంటుంది. ఉన్నతమైన భక్తి యందు శ్రద్ధ కలగకుండా కలగకుండానే అలాంటి వ్యక్తులకు విహిత కర్మల పట్ల ఉన్న నమ్మకాన్ని పొగిడితే వారికి దిక్కుతోచని పరిస్థితి ఎదురవుతుంది. శ్రీమద్ భాగవతంలో ఇలా చెప్పబడింది. ఇంద్రియ విషయాల పట్ల వైరాగ్యం కలగనంత వరకు, భగవత్ విషయంలో శ్రద్ధ ఏర్పడినంత వరకు కర్మలను అనుసరించ అనుసరిస్తూనే ఉండవలెను. ఎలాగైతే అజ్ఞానులు విశ్వాసంతో కర్మలు చేస్తుంటారో అలాగే జ్ఞానులు తమ పనులు శ్రద్ధతో భౌతిక ప్రతిఫలం కోసం కాకుండా సమాజానికి ఆదర్శం చూపటానికి చేయాలి. అంతేకాక ప్రస్తుతం అర్జునుడున్న పరిస్థితి ఒక ధర్మయుద్ధం కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం అర్జునుడు క్షత్రియ వీరునిగా తన కర్తవ్యం నిర్వహించాలి. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.